వాటర్ కంటామినేషన్ ప్రాబ్లం వచ్చిన విషయం అందరికి తెలిసిందే అయితే ఇంతవరకు అది ఎగ్జాక్ట్గా ఎక్కడ అనేది క్లారిటీ ఇంకా రాలేదు దాదాపు ఎనభై కేసులు ఇంతవరకు యాక్చువల్గా రావటం జరిగింది ఇప్పుడే నేను బిహెచ్ హాస్పిటల్ కూడా పోయించాను అక్కడ ఒక ఆరు కేసులు ఉన్నాయి అయితే ఆరు కేసులు కూడా ఇవాళ మార్నింగ్ వచ్చాన వచ్చినాయి ఒక కేసు మార్నింగ్ వచ్చింది పదకొండు గంటల తర్వాత రెండు కేసులు తర్వాత ఒంటి గంట ప్రాంతంలో మిగతా మూడు కేసులు అన్ని స్టెబిలిటీగా ఉన్నాయి అయితే ఇప్పుడే నేను డిహెచ్ఎమో దగ్గర తీసుకున్న సమాచారం ప్రకారం మొత్తం ముప్పై తొమ్మిది కేసులు మొత్తం డిఫరెంట్ హాస్పిటల్స్లో అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు గుంటూరు కావచ్చు నర్సరాబ్బాన్ కావచ్చు ఈ యొక్క యూపీహెచ్ మారుతి నగర్ హాస్పిటల్ కావచ్చు ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు వాటిల్లో ముప్పై తొమ్మిది కేసులు ఉన్నాయి అయితే అన్ని స్టెబిలిటీగా ఉన్నాయి అయితే ఒక రెండు కేసులు యాక్చువల్గా దీహెచ్ఎం గుంటూరులో చనిపోయినాయి అన్నారు దాని డీటెయిల్స్ తీసుకుంటే వాళ్ళు డిఫరెంట్ కాజెస్తో చనిపోయారు అన్నారు ఏదేమైనా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది దీనికి సంబంధించి ఏంటంటే లెలిన్ నగర్ మారుతి నగర్ ఈ రెండు ప్రాంతాల నుంచి అక్షువల్కి ఈ కేసులు నేర్చినాయి ఈ ఏరియాలో పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ ఉంది పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ అయితే ఇరవై తొమ్మిదో తేదీ యాక్చువల్గా ఇది ఐడెంటిఫై అయింది వెంటనే ముప్పై ఒకటో తేదీ రెండవ తేదీ మూడో తేదీ నాలుగో తేదీ వాటర్ ఇవ్వల అక్కడ ఏడు పవర్ బోర్స్ ఉన్నాయి ముప్పై ఆరు హ్యాండ్ బోర్స్ ఉన్నాయి ఏడు పవర్ బోర్స్ ముప్పై ఆరు హ్యాండ్ బోర్స్ అయితే ఈ పవర్ బోర్స్లో చెక్ చేస్తే రెండిట్లో మాత్రం కొంత తేడా వచ్చింది ఒక దాంట్లో ఒక దాంట్లో రైట్ ఐడెంటిఫై అయింది ఆ బోర్ క్లోజ్ చేశారు అన్ని బోర్లు కూడా క్లోజ్ చేశారు దీనికి ముందు ఏంటంటే దీనికి ముందు ఏదైతే కృష్ణా వాటర్ వస్తుందో ఆ వాటరు లీక్ ఉంటే అక్కడక్కడ దాన్ని ఆపారు దాన్ని ఆపేసి యాక్చువల్గా ఇక్కడ ఈ బోర్ వాటరు పవర్ బోర్ వాటరు దీన్నే ఇచ్చారు అంతకుముందు ఇస్తుండేది కృష్ణా వాటర్ని రా వాటర్ ఇక్కడ తీసుకొని దాన్ని ట్రీట్మెంట్ ట్రీట్ చేసి వాటర్ రిలీజ్ చేసేవాడు దాన్నే తాగటం అయితే అయితేది ఎంత ఎన్ని రోజులు ఆపారు కృష్ణా నుంచి వచ్చే వాటర్ని ఫైవ్ డేస్ ఆఫ్టర్ ఎందుకంటే ఆ లీక్లన్నిటిని సర్చ్ చేయడానికి ఆ టైంలో పూర్తిగా ఈ యొక్క బోర్ వాటర్ హ్యాండ్ బోరు పవర్ బోర్లు వాడారు ప్రత్యేకంగా ఈ యొక్క వీటిలో ఏందంటే రెండు రకాల లైన్స్ ఉన్నాయి గ్రౌండ్లో ఒకటి కృష్ణా వాటర్ లైన్ వేకి ముందు అంతకుముందు పవర్ బోర్లు వేసుకొని అక్కడ లైన్లు వేసుకొని పబ్లిక్ ట్యాప్స్ ఉన్నాయి పబ్లిక్ ట్యాప్స్ ఆ ఏడు పవర్ బోర్ ద్వారా పబ్లిక్ ట్యాబ్స్ ఉంటాయి వాటి నుంచి ఇళ్ళు పట్టుకుంటున్నారు అయితే కృష్ణా వాటర్ వచ్చిన తర్వాత గ్రౌండ్లో మళ్ళీ సపరేట్ లైన్ వేసి దాని ద్వారా ఇంటింటికి వాటర్ ఇస్తారు ఇంటింటికి వాటర్ ఇచ్చే సిస్టమ్ ఆ ఇంటింటికి వాటర్ ఇచ్చే సిస్టమ్ని వాళ్ళు ఆపారు ఐదు రోజులు అయితే ఐదు రోజులు వీళ్ళు పూర్తిగా బోరు వాటర్ వాడారు ఈ బోరు వాటర్లు ఏమన్నా పాజిబిలిటీ అందులో కూడా ఒక ఒక బోర్లో నైట్రేటు ఆయన ప్రజెంట్ అని ఇచ్చారు ల్యాబ్ వాళ్ళు అయితే దాన్ని క్లోజ్ చేశారు ఈ ఏడు ఊరు క్లోజ్ చేశారు క్లోజ్ చేసి కృష్ణా వాటర్ ఇస్తున్నారు అయినా కేసు వస్తున్నాయంటే ఇంకా దాని మీద పూర్తిగా సర్చ్ చేసి ఐడెంటిఫై చేయాల్సి ఉంది అందుకనే ఇప్పుడే విజయవాడ ల్యాబ్స్ వాళ్ళకి ఫోన్ చేశాం ఇవాళ నైట్ లోపల వాడు వచ్చే వల్ల అన్నింటిలో శాంపుల్ తీసుకపోతారు నైట్ ఎయిట్ అయినా నైన్ అయినా ఇవాళ తీసుకుపోయి రేపు మార్నింగ్కి కొన్ని టెస్ట్ ఇస్తారు కొన్ని టెస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ కావాలి కల్చర్ అందువల్ల రేపు మార్నింగ్ కొన్ని టెస్ట్ ఇస్తారు తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీద టెస్ట్ ఇస్తారు అప్పుడు దాకా ఏదైతే పవర్ బోర్లు అందరూ ఓపెన్ చేయమని అడుగుతున్నారు అప్పుడు దాకా చేయొద్దు నేను చెప్తున్నాను పవర్ బోర్లు ఈ టెస్ట్ వచ్చిన తర్వాతే ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత చేసుకుంటాం నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే తాగేదానికి నీళ్ళు కాసుకొని తాగండి ఏ నీళ్ళైనా నీళ్ళు కాసుకుని తాగండి ఇంకొకటి మా ఇంజనీర్లు వాళ్ళు ఐడెంటిఫై చేసిన అధికారులు ఏంటంటే అంటే ఆర్వో ప్లాంట్స్ టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఆర్వో ప్లాంట్స్ వాటిని కూడా ఎన్ఏ ఎన్ఏబి ల్యాబ్స్ ద్వారా టెస్ట్ చేయడానికి